God never promised a easy life, but he promised that he'll be with us in every situation. పరిస్థితి ఏదైనా దేవుడు మనతో ఉంటాడు అని వాగ్దానం ఇచ్చాడు, కానీ మీకు అన్ని బాగుంటాయి, ఆరోగ్యం బాగుంటది అనే వాగ్దానం మనకు లేదు. బట్ ఇటువంటి పరిస్థితిలో వెళ్ళినప్పుడు it really proves our faith in God. If you trust in Jesus, ఇంకా నీకు ఇంకా యేసుక్రీస్తు ప్రభుని నమ్మితే, ఆ రోజుల్లో ఉన్న పరిస్థితులు మనం మాట్లాడతా, which means that ఇంకా నీకు చావు తథ్యము అన్న విధానంలో ఆ రోజులు ఉండేవి. అంటే what I want to get to is, ఈ రోజుల్లో మనము ఒక పరిస్థితి వచ్చినప్పుడు, ఒక అనారోగ్యం వచ్చినప్పుడు మన విశ్వాసంలో నిలుచుంటామా, లేకపోతే దేవుడి దగ్గర నుంచి దూరం అయిపోతామా? ఈ రోజుల్లో we also see, we also hear those people, ఒక కష్టం వచ్చినప్పుడు leave God and go away, ఎందుకు దేవుడు నా జీవితంలో ఇది అనుమతించాడు అని దేవుడి మీద అబాండాలు వేసి వెళ్ళిపోతా ఉన్న పరిస్థితులు కూడా తెలుసు మనకి. There are some people who stick close to God. పరిస్థితి ఏదేమైనా దేవునితో అంటిపెట్టుకొని, దేవుని మీద ఆధారపడి, బహుశా మీరు అన్నట్టు మేబీ వాళ్ళు అంటి పెట్టుకున్నా కూడా maybe God may not answer their prayers, but still they show their legacy, they show their faith in God, as because they know the real thing, it doesn't go beyond grave. ఏదైతే thing that go beyond grave, that is already being healed, that is already taken care. So ఈ యొక్క ఫిజికల్ ఇన్ఫర్మిటీస్ అండ్ మీరు అన్నట్టు maybe that is one way of their end of life. వారి యొక్క జీవిత అంతము ఆ ద్వారా వాళ్ళు వెళ్తూ వచ్చారేమో, రైట్? ఈ రోజుల్లో మనం గమనిస్తా ఉన్నాం, ఫ్యూ ఎగ్జాంపుల్ చూస్తా ఉన్నాం. పాపం వాళ్ళు వెకేషన్కి వెళ్ళారు, టెర్రరిస్ట్ చంపుతూ వచ్చారు. లేకపోతే కొంతమంది పాపం ఏదో they were traveling for their different countries, వాళ్ళ వాళ్ళని కలుసుకోవడానికా, వాళ్ళ డెస్టినేషన్స్కా, వాళ్ళు పాపం ఖాళీగా ఉన్నారు. They were just doing nothing and death met them. అలాగే రీసెంట్గా we also heard about some IPL trophy. కొంతమంది some audience went to celebrate, సెలబ్రేషన్కి వెళ్ళారు, చనిపోతూ వచ్చారు. ఇప్పుడు ఈ ఫ్లైట్ క్రాష్లోనే people were in the hostel, right? ఆ ఫ్లైట్ వెళ్ళి హాస్టల్ని గుద్దటంలో అక్కడ వాళ్ళు చనిపోతూ వచ్చారు. They did nothing. So death can come in any way which we don't know, but the reality is we are in God. యేసుక్రీస్తు ప్రభుని ఇంకా విశ్వాసం కలిగి ఉన్న వారమైతే life after death is promised. So my conclusion is life before death is nothing is promised. God never promised anything before life, but he promised us what is after life. So that is all the meaning, right? ఇంకా మనము సరే కొద్దిగా విశ్లేషించుకొని ఎందుకు వస్తుంది అనేది ఆలోచిస్తే కొన్ని కొన్ని ఆన్సర్స్ దొరకుండొచ్చేమో, but I don't know if it is what God thinks. God's why he allows something in one's life. దేవుడు తన బిడ్డల యొక్క జీవితంలో ఒక సందర్భాన్ని, ఒక పరిస్థితి ఎందుకు అనుమతిస్తాడు అనేది we don't know for certain. But maybe మన విశ్వాసం కొరక, లేకపోతే ఆయన శ్రమలలో పాలు పందుకోవడానిక, లేకపోతే మన విశ్వాసంలో బలపడటానిక, లేకపోతే ఆయన సాక్షిగా నిలబడటానిక, it can be of anything. But whatever God does, he does it righteously. Yes, కూర్చొని చెప్పడం ఈజీయే, బట్ అటువంటి పరిస్థితులు వెళ్ళినప్పుడు, అటువంటి పరిస్థితుల ద్వారా వెళ్ళినప్పుడు నుంచోటము గట్టి సవాలే.
We need that faith, but God chooses those people who can stand for him అనేది మాత్రం I can testify, I can say. But కంక్లూజన్లో my thought for Epaphroditus ఏంటంటే, is a spiritual man. కాన్స్టెంట్గా I'm switching back to our main hero, is a spiritual man. కాన్స్టెంట్గా we can see he was called for a spiritual activity. ఒక ఆత్మీయమైన పరిచర్య కొరకు తను పిలువబడుతూ వచ్చాడు. ఒక ఆత్మీయమైన పరిచర్యలు నమ్మకంగా ఉన్నాడు. తన విశ్వాస జీవితాన్ని, తన యొక్క సాక్ష్యాన్ని కాపాడుకుంటా ఉన్నాడు. తన గురించి సాక్ష్యము వేరే వాళ్ళు చెప్తా ఉన్నారు. తనకి ఆత్మీయత గురించి, దేవుని పట్ల తనకున్న ప్రేమను బట్టి. ఎంత ఆత్మీయుడై ఉండకపోతే దేవుని కొరకు చనిపోవడానికి సిద్ధంగా ఉండడు, ఒక యోధుడిగా ఉండడు. So that's what I want to conclude about Epaphroditus. Is a very spiritual man.